అమ్మో, అరే తీసేయండి దయ్యం సినిమా. ఇప్పుడే కానీ దయ్యం వచ్చింది, భయం అవుతుంది.
ఏ ఆగి, ఇప్పుడే దయ్యం వచ్చింది, మస్తు ఇంట్రెస్టింగ్ చూడు.
అరే
ఏం సినిమా యూనికి వస్తే ఎందుకమ్మా తీసేద్దామంటుంది మీరు?
నేను కాదన్న గాయత్రి.
అరే అమ్ములు, నాకు రాత్రి పూట దయ్యం సినిమా చూస్తే రాత్రి వండుకునేటప్పుడు నాకు నిద్ర పట్టదే. మళ్ళీ కళ్ళలో కూడా దయ్యమే వస్తుంది, చూసుంటా తెలుసా నేను.
బా అంత ఓవరాక్షన్ చెయ్యాకే. ఈ మరి సినిమా చూసే చూడండి దాన్ని వచ్చి ఈడ ఎందుకు వస్తున్నా, పోయి లోపల కూసోపో.
No, I not go. I love horror movies, I love thrilling movies.
I love devil movies. ఇట్లా భయపెట్టుకుంటా ఇట్లా భయపెట్టుకుంటా చూస్తే ఎంత థ్రిల్లింగ్ ఉంటుంది.
అరే ఏందే మీరు సినిమా వేద్దామంటే ముచ్చట్లు పెడుతుర్రు. సినిమా ఇష్టాలే ఉండు, లేకపోతే బయటికి పోరు, గెట్ అవుట్. అవును పోరి బయటికి పోరి, గెట్ అవుట్.
మేమెందుకు గెట్ అవుట్, నువ్వు గెట్ అవుట్.
మీరే బయటకు కావాలి, మేము లోపలనే ఉంటాం. Will watch horror movie.
Serial పెట్టుకొని సీరియల్ అన్న చూద్దాం. అయ్యమ్మో ఏందే పిల్లలు గింతమంది వచ్చిర్రు? నడువురు బయటికి నడువురు, నేను సీరియల్ చూడాలా, నడువురు.
అరే ఏందే ముసలి కరెక్ట్ సినిమా పెట్టినప్పుడు వస్తావు నువ్వు కరేపాకులాగా.
ఎవలే నన్ను ఇప్పుడు కరివేపాకు అన్నది? ఓ పట్టుదానా? ఎవలే? ఏందే మీ ఇంట్లో టీవీ లేదే? మా ఇంట్లోకి వచ్చి చూస్తుంటారు ఊకే, నన్ను చూడనీయకుండా. నేనేమో డిసిపీజీ నేను కడతా, మీరేమో వచ్చి చూసుకుంటా చేరుతారు. అవురే
ఏ ముసలి, ఇంకోసారి సినిమా వచ్చినప్పుడు మధ్య వచ్చా అనుకో తలకాయ తీసేస్తా.
ఇంకొకసారి మా ఇంటికి రాకుండా చేస్తానే సీరియల్ చూడకుండా చేస్తున్నారు మీరు. మళ్ళీ సారి అయితే రండి.
అరే సంతు మామ పోయి లైట్ బంద్ చెప్పు మామ, మొత్తం ఇట్లా లైట్ వేసుకొని చూస్తే మజా లేదు. అరే ఏందే జాను లైట్ బంద్ చేయమంటున్నావు, లైట్ బంద్ చేస్తే నాకు ఇది వస్తుంది. చీయు డడ్డి ఫెల పెరిగి ఫెల అన్నాడు.
జాను లైట్ బంద్ చేయాలనా?
అరే సంతు మామ పోయి బంద్ చేయపో, ఇట్లా ఏం మజా లేదు.
ఓకే ఓకే బంద్ చేస్తున్నా.
నన్ను సీరియల్ చూడనీయకుండా చేస్తారే మీరు. ఇంకొకసారి మా ఇంటికి రాకుండానే చేస్తా రాగు, మీ సంగతి ఎట్లా చెప్తాను. అమ్మా అబ్బో ఇక పోరగాళ్ళు ఇంకొకసారి రాకుండా చేస్తా, ఇంకెంత పెట్టుకుంటా. వచ్చిందా మంచిగా? పోరగాళ్ళకు ఎట్లా చూస్తేనే ఉచ్చబోసుకోవాలా. ఈ పిల్లలు చల్లగుండా అట్లనే చేస్తా. దయ్యం లెక్కనే ఉన్నానా? పిల్లలకు ఇంకొకసారి రాకుండా చేస్తా, ఉచ్చబోసుకోవాలా. అబ్బో పోరగాళ్ళు సీరియల్ చూడనిస్తలేరు. ఇప్పుడు పిల్లలకు భయ పట్టిస్తా చూడుగా, ఏం చేస్తాను.
గాయత్రి, నీకేమైనా సప్పుడు వినిపిస్తుందా?
ఏ ఏమి వినిపిస్తలేదు చూడు సినిమా.
అరే నాకు సౌండ్ వినిపిస్తుంది.
ఏ ఊకోయే,
అరే నిజంగా నీది సప్పుడు వస్తుంది.
తప్పడాకుండా చూడు.
అరే నా భయం.
రావే అమ్ములు,
గాయత్రి గాయత్రి, నా పక్కన ఎవరెవరే?
అమ్ములు
అరే నాకు వినిపిస్తుంది, అమ్ములు అమ్ములు రాయే రాయే అంటుంది.
ఎవ్వరున్నారే? ఏం లేదు.
అరే ఒక్కసారి చూడే ప్లీజ్, నా భయం అవుతుంది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
రండి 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 రండి. ఇదివరదాకా ఏమన్నావురా?
నేనేమనలేదు ఆంటీ, ఆంటీ నేనేమనలేదు ఆంటీ, నేనేమనలేదు ఆంటీ, నేనేమనలేదు.
ఇదివరదాకా ఏమన్నావురా? ఇదివరదాకా ఏమన్నావురా? రండ్రి నా దగ్గరికి రండ్రి, నా దగ్గరికి రండ్రి.
అమ్మా భయం అవుతుంది మమ్మీ, పోతా నేను పోతా నేను అమ్మా.
ఇక్కడ రావాలి పొట్టిదానా, నన్ను ఏమన్నవే? కరివేపాకు కరివేపాకు అన్నవి, ఇక్కడ రాయే పొట్టిదానా, రాయే పొట్టిదానా రా.
అమ్మా నాను ఐడియా. ఏ బస్కా బస్కా, నా దగ్గరికి రావద్దు, నా దగ్గర నిమ్మకాయ ఉంది.
నిమ్మకాయ ఉందా?
ఏయ్ బస్కాస్ బస్కా, నా దగ్గర నిమ్మకాయ ఉంది, నువ్వు నన్నేం చేయలేవు. చూపి బస్కాస్ బస్కా బస్కాస్ బస్కా బస్కాస్ బస్.
బస్కా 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 అదే చూపిస్తున్నా.
ఏ ఏ భయపడుతుంది. సుపీర్ సుపీర్ సుపీర్
బస్కా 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 బస్.
బైష్కా ఉష్కా క్రూమ్ క్రూమ్ క్రమ్ క్రమ్ ఓం బైష్కా బైష్కా క్రూమ్ క్రూమ్ క్రైమ్ క్రమ్ ఓం బైష్కా బైష్కా కిర్ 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 క్రూమ్ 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 క్రూమ్.
ఏ ఏమంటారు? కిర్ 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 అది అట్లా అన్నారు. ఓ భీమ్ క్రీమ్ క్రీమ్
ఏం క్రీమే? చాక్లెట్ క్రీమా, డైరీ మిల్క్ క్రీమా?
అది మంత్రం నీకేం తెలుసు?
నీకు.
మీరు ఆగుండే దెయ్యం నేను ఎట్లా ఓడగొడతా. ఓం బూమ్ ఓం భీమ్ బుష్ ఓం.
ఏందే నిమ్మకాయ పట్టుకొని బాగా వస్తున్నావు? నిమ్మకాయ నాకేం భయమే, నేను అమరిక దయ్యాని. ఏట్వా నిమ్మకాయ పట్టుకొని నన్ను ఆట ఆడిస్తుర్రు, నేను అమెరికా దయ్యాన్ని. ఏయ్, ఇంకొకసారి మా ఇంటికి వచ్చిర్రనుకో మీ సంగతి చెప్తానే పొట్టిదానా. మళ్ళా ఈసారి వస్తే.